గవర్నమెంట్ వచ్చిన తర్వాత లక్షలాది కంపెనీలు మూతపడ్డాయి. ఈ నిరుద్యోగం సంఖ్య విపరీతంగా పెరుగు పెరుగుతూ ఉన్నది. యువత ఏమవుతుంది, ఉద్యోగాలు వాళ్ళు బ్రతకడం లేక పెడదారులు పడుతున్నారు. మళ్ళీ ఆర్థిక దోపిడీ, జిఎస్టీ అని ఇంకో పన్ను అని శ్రీశ్రీ ఒక మాట అన్నాడు.
జిఎస్టి.
ఏంటంటే మన పన్నుకు పన్ను, కొమ్ముకు పన్ను, కూరకు పన్ను, పన్నుకు పన్ను అన్నాడు. అంటే ఒక వస్తువు మీద ఎన్నో రకాల పన్నులు పడతా ఉన్నాయి. ఈ సామాన్యులు దోసుకోవడం, వాళ్ళు బ్రతకడానికి మన ఏ ఆధారాలు లేకుండా ఏమీ దొరకకుండా నిరుద్యోగులు అయి వాళ్ళు యువత పెడదారి పట్టడానికి ప్రభుత్వాలే కారణం. కాబట్టి ఈ ప్రభుత్వాలలో మార్పు వచ్చి ఈ ఇప్పుడు దేశంలో అరవై ఐదు పర్సెంట్ యువత అంటా ఉన్నారు. ఆ అరవై ఐదు పర్సెంట్ యువతలో వాళ్లకు పనులు కల్పించడమే పను ప్రభుత్వాల బాధ్యత. ఆ బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకొని హిందూయిజం హిందూయిజం పేరు ఒక పార్టీ, లౌకికమని ఇంకో పార్టీ, ఇవి అవి చేసేటి ఏమి లేదు. యువతకు ఏ మార్గాలు చూపించడం లేదు. కాబట్టి మరి యువత పెడదారి పట్టకపోతే ఎటు ఎటు పోతుంది?
ఉపాధి కా
కాబట్టి యువతను పెడదారి నుంచి మరలియాలంటే వాళ్ళకు బ్రతకడానికి జీవనాధారం చూపెట్టాలి.
ఉపాధి కల్పించాలి.
వాళ్ళకు ఇల్లు, బతకడానికి నౌకరు, అందరికీ నౌకర్లు అంటే ఎక్కడ దొరకవనుకో, కాకపోతే వాళ్ళు బ్రతకడానికి ఏదో ఒక జీవనాధారం నెలకు ఏ ప్రభుత్వం ప్రకటించిందో మన ముప్పై వే నెలకు ముప్పై వేలు అన్నారు.
జ ఇరవై వేలు సార్.
ముప్పై వేలు కాదు, ఇరవై ఐదు వేలన్న ఇచ్చే అటువంటి సంస్థలను వాళ్ళకు పనులు కల్పిస్తూ చేయాలి. కానీ ఈ విధానం ఏం పారిశ్రామికవేత్తలు రాయితీలు అంటారు, వాళ్ళకు అన్నీ చూపిస్తారు, ధనవంతులుగా ఉపయోగపడుతూ ఉన్నారు. ఈ నిరుద్యోగ పేదరికానికి ప్రభుత్వం ఏం ఉపయోగపడడం లేదు. కాబట్టి దీన్ని ప్రభుత్వం తన విధానాలు మా రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ వాళ్ళ విధానాలు మార్చుకోవాలి. మార్చుకొని యువతకు పెడదారిని పోకుండా వాళ్లకు బతకడానికి ఒక దారి చూపించాలని. మళ్ళీ ఏమందంటే అంటే మనం హిందువులం, మనమంతా ఒకటి కావాలి. హిందువులంతా ఒకటైతే ఉద్యోగాలు వస్తాయా? వాళ్ళకు బతకడానికి ఆధారం ఏమన్నా దొరుకుతుందా? ఈ మతాల పేరు మీద, ఈ కులాల పేరు మీద ఇది ఒక విచిత్రమైన ఆటలు ప్రభుత్వాలే ఆడుకుంటున్నాయి. కాబట్టి ఈ విధానం ప్రభుత్వాలలో మర్చిపోయి మంచి కొత్త విధానంతో ప్రజల ముందుకు రావాలని నేను మనవి చేస్తున్నాను.
అయితే ఇప్పుడు మరి భారత రాజ్యాంగము, రాజ్యాంగంలో అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచిండ్రు. మరి రాజ్యాంగంలో కనీస అవసరాలైనటువంటి కూడు, గుడ్డ, విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు ఇవ్వాలని ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంది. తర్వాత స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఇవి అవన్నీ మరి ఎందుకు వీళ్ళు అమలు చేయట్లేదు మరి?
ఈ రాజ్యాంగం అనేది, రాజ్యాంగం ఏ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉన్నదో దాన్ని పూర్తిగా అమలు చేసినట్టయితే ఈ దేశం ఈ గతిలో ఉండేది కాదు. కాబట్టి రాజ్యాంగానికి ఇప్పటికీ కొన్ని వందల సార్లు మార్చడం జరిగింది. పేదలకు ఉపయోగపడే చట్టాలను తీసేస్తూ రాజ్యాంగంలో పేద పేదలకు వ్యతిరేకంగా ధనవంతులకు, పారిశ్రామికవేత్తలకు, భూస్వాములకు ఉపయోగపడే రాజ్యాంగంలో అవింటే పొందుపరుస్తారు తప్ప ప్రజలకు దానివల్ల ఎలాంటి మన లాభాలు లేవు. నిరుద్యోగులకు ప్రతి వానికి ఇప్పుడు ఏ కూడు గుడ్డ, కూడు గుడ్డ నీడ అనేది నినాదం అంబేద్కర్ రా రాసిన రాజ్యాంగంలో ఉన్నది. అది ఎంతవరకు ఈ డెబ్బై సంవత్సరాలు దాటిన రాజ్యాంగంలో ఎంతవరకు అమలు చేసినారు? కాబట్టి ఇక ప్రజలు నమ్మడం లేదు. ఏమున్నది ఏమున్నది పన్నులే, పన్నులు పన్నులు పన్నులు, పన్నులతోనే ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు. ఒకవేళ ఈ ఆటోమొబైల్ గిట్ట ఇలా మూతపడ్డట్టయితే భారతంలో ఆర్థిక సంక్షోభం తప్పదు. అటువంటి పూర్తి ఒకదాని మీద రెండింటి మీద ఆధారపడి గవర్నమెంట్ నడుపుతూ ఉన్నారు. అంటే ఇది కోమటి దుకాణం లాగా లాభాలు వచ్చిన కంపెనీలను ఉంచుకోవడం, లా లాభాలు లేని కంపెనీలను మూసేయడం, ఇవన్నీ చూస్తుంటాయి. లాభాలు లేని కంపెనీ ఎందుకు మూయాలి? ప్రభుత్వం దుకాణం పెట్టుకున్నదా? అది గవర్నమెంట్ దుకాణం కాదు. ఏ సంస్థనైనా ప్రజల కోసం, ప్రజల బ్రతకడానికి పెట్టిన సంస్థలు కాబట్టి అవిటి లాభ నష్టాలలో జమ చేయకుండా అవిటి ఏ ఎదా ఎట్లా నడిపితే బాగుంటుందో ఆ రకంగా నడిపి ఆ సంస్థను మూ మూసేయకుండా చూడాలి. ఏమున్నది, మూడు వంతుల పెట్టుబడి పారిశ్రామికవేత్తలకు వంద కోట్లయితే మూడు వందల కోట్లు అప్పిస్తే వాడు కొన్ని రోజులు నడిపి ఏదో కారణం చేత మూసేస్తే ప్రభుత్వం మూడు వందల కోట్లు నష్టపోతాను. వంద కోట్ల కంపెనీ మూడు వందల కోట్లు వాడు ప్రభుత్వాన్ని ఎగబెడతాండు, దాన్ని ల్యాండ్ గీండు అంత ఇచ్చేసి వాడు తన అనుకూలంగా మార్చుకొని వాడే ధనవంతుడు అవుతాడు.
అయితే.
వాళ్ళ.
ఇంకా అయితే ఇప్పుడు మరి అప్పుడంటే వామపక్ష భావాలు కలిగినటువంటి వాళ్ళు ఉద్యమాల ద్వారా కొంతమేరకు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు.
నాయకులు ఇలా.
ఆ తర్వాత మరి అంబేద్కర్ గారు రక్తపాతంతో కాకుండా, అదే తూటాతో కాకుండా ఓటు అనే ఆయుధం ద్వారా రాజ్యాధికారం తీసుకురావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఏకం కావాలి, రాజ్యాధికారం తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో ఓటు అనే ఆయుధాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ప్రజల్లో మరి ఎందుకు చైతన్యం రావట్లేదు? ఎనభై ఐదు శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఉన్నప్పటికీ కూడా ఒక తాటిపై ఎందుకు రావట్లేదు? మీ అభిప్రాయం ఏంటి?
ప్రజలల్లో ఇప్పుడు మన భారతదేశంలో ఉండే కుల మతాలు వేలాది ఇప్పుడు ఆ కులాలు మతాలు ఇవన్నీ ద్వారా ఏం చెప్తారు రాజకీయ నాయకులు వీళ్ళని ముక్కా చెక్కలుగా వాడుకుంటా ఉన్నారు. ఈ ముక్కా చెక్కలుగా నా కులం నా మతం ఈ రకంగా ప్రజలను చీల్చి చీల్చి రాజకీయాలు తనకు పెట్టుబడిదారులు అది ఉపయోగమే. జనం చీలి ఉంటే ఆకలి అడగరు, దూప అడగరు, మన మన ఇది నౌకరు కావాలని అడగరు. వీళ్ళ మతాలను వీళ్ళ.